మనిషి జననం ఒక్కటే రహస్యం కాదు. అతను ఎలాంటి రూపంలో పుడతాడు, ఎలా కనిపిస్తాడు అన్నది కూడా ఒక మర్మమే. మనిషి ఈ లోకానికి రాకముందే అతనికి ఒక శరీరం నిర్ణయించబడుతుంది. ఆ శరీరానికి ఒక రూపముంటుంది, ఆ రూపానికి ఒక ఆకృతి, ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకు కొంతమంది ముఖం చూసిన వెంటనే అందరి హృదయాన్ని ఆకర్షించేలా ఉంటుంది. వారిని చూసినవారికి ఒక తీయని ఆశ్చర్యం కలుగుతుంది. ఇంకొందరు సాధారణంగా కనిపించేలా ఉంటారు. ఇలా వారిని చూసినవారికి ఒక ప్రశ్న తప్పకుండా కలుగుతుంది. మనిషి ఎందుకు ఇలా పుడతారు? ఒకరికి అంత అందమిచ్చి మరొకరిని సాధారణంగా ఎందుకు పుట్టించాడు దేవుడు అని. కాని ఈ ప్రశ్న చిన్నది కాదు, చాలా లోతైనది. ఎందుకంటే మనిషి తన రూపాన్ని ఎంచుకోలేడు. తనకు ఎలాంటి ముఖం రావాలో, ఎలాంటి శరీరం రావాలో ఎవరూ నిర్ణయించుకోలేరు. దాని వెనక ఒక గాఢమైన కారణం దాగ ఉంది. మొదటిగా శాస్త్రీయపరమైన దృష్టితో చూస్తే, శాస్త్రం చెబుతుంది మన రూపం పూర్తిగా జన్యు లక్షణాలపై ఆధారపడి ఉంటుంది అని. అంటే మన తల్లిదండ్రుల నుండి, వారి తల్లిదండ్రుల నుండి మనకు వచ్చే లక్షణాలు. ఎవరి కుటుంబంలో ఎలాంటి రూపం, చర్మవర్ణం, శరీర నిర్మాణమున్నదో అవి మనకు కూడా వస్తాయి. ఉదాహరణకి, ఒక కుటుంబంలో తల్లి, తండ్రి ఇద్దరు పొడవుగా ఉంటే పిల్లవాడు కూడా ఎక్కువగా పొడవుగా పుడతాడు. అలాగే వారిలో ఎవరి ముఖంలో ఆకర్షణీయమైన లక్షణాలు ఉన్నాయో అవి కూడా తరతరాలకు పిల్లలకి వస్తాయి. అదే సమయంలో తల్లి గర్భధారణ సమయంలో ఆమె ఆహారం, ఆరోగ్యం, మానసిక స్థితి, వాతావరణం ఇవి అన్ని కలిపి శిశువు రూపంపై ప్రభావం చూపుతాయి. అంటే శరీర సౌందర్యానికి ఒక శాస్త్రీయ కారణముంది. కాని ఈ విషయం ఇక్కడితో ఆగపోదు. అలాగే ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే మన రూపం కేవలం శాస్త్రీయ కారణాల వల్లే కాక పూర్వజన్మలో చేసిన కర్మల ఫలితాలతో కూడా ముడిపడి ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మన శరీర నిర్మాణం, రూపం, ఆకృతి ఇవన్నీ మన పూర్వకర్మల ఫలితాల ఆధారంగా ఏర్పడతాయి. కాని ఇక్కడ ఒక విషయం తప్పక అర్థం చేసుకోవాల్సి ఉంది. మనిషి రూపం అనేది శిక్ష కాదు, అలా అని బహుమానం కాదు. అది కేవలం ఒక అనుభవం మాత్రమే, మన జీవన అనుభవాన్ని తీర్చే ఒక మార్గం మాత్రమే. ప్రతి రూపం వెనక ఒక పరీక్ష, ఒక పాఠం దాగ ఉంటుంది. అందంగా పుట్టినవారికి వచ్చే సవాలు ఆ అందం వల్ల అహంకారానికి లోనవకుండా ఉండటం. సాధారణంగా పుట్టినవారు కూడా వాళ్లకి వచ్చే పరీక్ష తనలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం. సమాజం ముందు తాను తక్కువవాడిని కాదని నిరూపించుకోవటం.
అంటే ఇక్కడ ఎవరికీ తక్కువ సవాళ్లు లేవు, అలా అని ఎవరికీ ఎక్కువ సవాళ్లు లేవు. ప్రతి ఒక్కరి జీవితంలో పరీక్షలు సమంగా ఉంటాయి. రూపం కేవలం ఒక మార్గమాత్రమే. అయితే అసలు అందమంటే అర్థమేంటి? మనలో చాలామంది భావించే అందమంటే ముఖమీద మెరుపు, శరీర ఆకర్షణ, బాహ్యకాంతి, ఇవి మన కంటికి కనిపించే అందం. కాని నిజమైన అందమంటే ఇవి కావు. నిజమైన సౌందర్యం అనేది ముఖం మీద ఉండే కాంతి కాదు, మనసులో వెలిగే వెలుగు. ఎందుకంటే బాహ్య సౌందర్యం ఒకరోజు మసకబారుతుంది. కాని మనసు యొక్క సౌందర్యం కాలం గడిచే కొద్దీ మరింత ప్రకాశిస్తుంది. ఇప్పుడున్న కాంతి, యవ్వనంలో ఉన్న మెరుపు కాలంతోపాటు తగ్గపోతుంది. ఎంత అందమైన రూపమున్నా వృద్ధాప్యం వచ్చినప్పుడు అది మసకబారుతుంది. కాని గుణ సౌందర్యం మాత్రం కాలంతో మరింత ప్రకాశిస్తుంది. మనసులోని మంచితనం, నోట మాటల మాధుర్యం, హృదయంలోని పరిశుభ్రత, ఇవే శాశ్వతంగా నిలిచే నిజమైన అందాలు. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే మనిషి ఎలాంటి రూపమున్నా అందంగానే కనిపిస్తాడు. మంచిమాట మాట్లాడేవారు ఎప్పుడూ ఆకర్షణీయంగా కనిపిస్తారు. హృదయం విశాలంగా ఉన్నవారు ఎల్లప్పుడూ వెలుగొందుతారు. ఎందుకంటే బాహ్య సౌందర్యం కన్నా ఆత్మసౌందర్యమే మనిషిని నిజంగా గొప్పవాడిని చేస్తుంది. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే: నీ ముఖం ఎలా ఉందో అది ముఖ్యం కాదు, నీ మనసు ఎలా ఉందో అదే ముఖ్యం. నువ్వు సాధారణంగా పుట్టి ఉండవచ్చు, కాని నీ హృదయం అందంగా ఉంటే నువ్వే ఈ ప్రపంచంలో అత్యంత అందమైన వాడివి. అందువల్ల అందమున్నా లేకపోయినా నువ్వు ఎప్పటికీ విలువైనవాడివే. ఎందుకంటే ప్రజలు నీ రూపాన్ని గుర్తుంచుకోరు. చివరికి నీ గుణాన్ని, నీ మంచితనాన్ని, నీ ప్రేమను మాత్రమే గుర్తుంచుకుంటారు. ఎందుకంటే అదే నిజమైన శాశ్వత అందం. కాబట్టి ఎవరూ తన రూపం, శరీర ఆకృతి వల్ల తక్కువగా అనుకోరాదు. మన హృదయం, మన మంచితనం, మన వ్యక్తిత్వం ఇవే మన నిజమైన శాశ్వత సంపద. ఈ సృష్టిలో ప్రతి ఒక్కరూ ప్రత్యేకులు, విలువైనవారే. అందుకే నిరంతరం మన మనసును ప్రేమ, దయ, కరుణ, సహనం, సానుకూల ఆలోచనలతో ఎల్లప్పుడూ వెలిగిస్తూ, మంచి మాటలు, మంచి పనులు, ప్రేమను పంచుతూ జీవించండి. అలా జీవించడం ద్వారా మాత్రమే మనకు నిజమైన శాశ్వత సౌందర్యం, నిజమైన ఆత్మీయ ఆనందం లభిస్తుంది. అదే నిజమైన అందం, అదే శాశ్వత సౌందర్యం. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాలను మరింత తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.